అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో నుదుటికి పెట్టుకునే కుంకుమ ధారణ ఒక ప్రాముఖ్యత, దాని యొక్క విశిష్టతను. నుదుటికి పెట్టుకునే కుంకుమ ధారణ అంటేనే మన సనాతన సాంప్రదాయాల్లో మన హిందువులు అతి ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయాన్ని ఉట్టిపడేలా చేసేది కుంకుమ ధారణే. ఒక ఆడతనాన్ని, ఐదోతనాన్ని ఉట్టిపడేలా గౌరవాన్ని పెంచేది కూడా ఈ కుంకుమ ధారణే. అలాంటి కుంకుమ ధారణ మనం ఏ విధంగా ధరింపజేసినట్లయితే దాని పూర్తి ప్రయోజకతను పొందగలము. అదేవిధంగా మనం నుదుటికి పెట్టుకునే కుంకుమ ఏ వేలుతో పెట్టుకోవాలి, అవతల వారికి పెట్టేటప్పుడు ఏ వేలుతో పెట్టాలి, మనం దేవతామూర్తులకు దేవతా విగ్రహాలకు మన కుంకుమ బొట్టులు ఏ విధంగా ఏ వేలుతో పెట్టాలి, దాని నుంచి వచ్చే పూర్తి ప్రయోజకతను మనం ఎలా పొందగలుగుతాము అనే విషయాన్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నించారు. అయితే మొదటగా మనం నుదుటికి కుంకుమ ధారణ ఎందుకు చేయాలి, అసలు నుదుటికే కుంకుమ ధారణ ఎందుకు పెట్టుకుంటాము, అదేవిధంగా కుంకుమ ధారణ ఏ వేలుతో ధరింప చేయాలి అనే విషయాన్ని ఈరోజు క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. బొట్టు పెట్టుకోవడం వల్ల మనల్ని అందంగా కనిపించడమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎన్నో ప్రయోజకరమైన విషయాలు ఉన్నాయని చెప్పవచ్చు. కుంకుమ బొట్టు పెట్టుకుంటే దాని ద్వారా సూర్యకిరణాలు శరీరం అంతా ప్రసరించి నూతన తేజత్వాన్ని పొందేలా చేస్తాయట. సైన్స్ పరంగా చూసుకుంటే డి విటమిన్ను తొందరగా శరీరం తీసుకునే శక్తిని అనేది ఇస్తుందట. హిందూ సాంప్రదాయాల ప్రకారం మహిళలు ముఖ్యంగా ముత్తైదువులు ముత్తైదు తత్వాన్ని తన ఐదో తనాన్ని కల్పించేలా చేసేది ఈ బొట్టే. ఐదో తనానికి బొట్టు చిహ్నం అని చెప్పవచ్చు. కాబట్టి ముత్తైదులు ఎప్పుడు కూడా ఎల్లవేళలా మొహానికి బొట్టు ఉండేలా చూసుకోవాలట. బొట్టు లేని మొహం, ముగ్గు లేని ఇల్లు చూడకూడదు అని చెప్పారు మన పెద్దలు ఎప్పుడు. మనం ఏదైనా ఒక శుభకార్యాలు మొదలు పెట్టాము అంటే ఆ ప్రతి ఒక్క శుభకార్యాలను మనం మొదలు పెట్టేటప్పుడు మొదటగా మన నుదుటిని కుంకుమ ధారణ చేసిన తర్వాతే ఆ శుభకార్యాలు కానీ మనం మొదలు పెట్టాలట. లేకుంటే నుదుటికి బొట్టు లేకుండా ఏ కార్యక్రమం మొదలుపెట్టినా దాని ఫలితం అనేది మనకు దక్కదట. అందుకోసం మహిళలు ఉదయాన్నే స్నానం చేయగానే ముందుగా బొట్టు పెట్టుకోవాలని చెప్తుంటారు. ఆ తర్వాత పూజ చేయాలని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. బొట్టు పెట్టుకోవడం మంచిదే, సాంప్రదాయమే అని మనందరికీ తెలుసు. కానీ బొట్టు ఎందుకు పెట్టుకుంటాం, ఎలా పెట్టుకుంటే మంచిది అనే విషయంలో చాలామందికి సందేహం ఉంటుంది. అందుకోసమే అసలు బొట్టు ఎందుకు ధరించాలి, నుదుటి మీదే ఎందుకు పెట్టుకోవాలి, ఏ వేలుతో బొట్టు పెట్టుకోవాలి అనే విషయాన్ని ప్రతి సందేహాన్ని కూడా ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మన గౌరవాన్ని పెంచేది బొట్టు, మన మర్యాదను గుర్తింపు తెచ్చేది కూడా బొట్టే. ఎవరైనా మనం ఆహ్వానించడానికి వచ్చినా ముందుగా బొట్టు పెట్టి ఆహ్వానిస్తుంటారు. ముత్తైదులు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకు బొట్టు పెట్టి గౌరవించడం మన సాంప్రదాయం. బొట్టు పెట్టినప్పుడు ఏ నామ స్మరిస్తే బొట్టు ఒక పూర్తి ఫలితం మనకు దక్కుతుంది అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అయితే బొట్టు పెట్టుకున్నప్పుడు మనం ఈ నామం జపిస్తూ పెట్టుకున్నట్లయితే ఆ మనకు సుమంగళి తత్వం అన్నది ఎల్లవేళలా ఉంటుందట.
నా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వద సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అని జగన్మాతను స్మరించుకుంటూ ఈ స్మ ఈ నామాన్ని జపించుతూ బొట్టుని ధరింపచేసినట్లయితే మంగళకరము శుభము అని జరుగుతుందట. అయితే అసలు విషయానికి వస్తే ఏ వేలుతో బొట్టు పెట్టుకున్నట్లయితే మన పూర్తి ప్రయోజకతను పొందుతాము అంటే, బొట్టు పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తుంటారు. కొందరు మధ్య వేలు మంచిదని, మరికొందరు ఉంగరపు వేలు మంచిదని. అయితే ఉంగరు వేలుతో బొట్టు పెట్టుకుంటే శాంతిని, జ్ఞానాన్ని ఇస్తుందట. మధ్య వేలుతో పెట్టుకుంటే ఆయువు, సంపద వస్తాయని చెప్తుంటారు. అయితే ఒక చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోకూడదట. ఎదుటి వారికి బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలుతోటి పెట్టినట్లయితే ఎంతో మంచిదని చెప్తుంటారు. అలా కాకుండా ఉంగరు వేలుతో బొట్టు పెట్టినట్లయితే ఎదుటి వారి నుదుటి రాత మీద ఉన్న కర్మ అంతా కూడా మనకు అంటుతుందట. అందుకోసమని బొట్టు పెట్టేట ఎదుటి వారికి బొట్టు పెట్టే విషయంలో చాలా జాగ్రత్త వహించాలి అని చెప్తుంటారు. అందుకోసమని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉంగరు వేలును ఉపయోగించకూడదని, చూపుడు వేలుతోటి ఎదుటివారి బొట్టు పెట్టాలని చెప్తుంటారు మన పురాణాల్లో, శాస్త్రాల్లో. అయితే మనం బొట్టు ఎందుకు పెట్టుకోవాలి, దాని పూర్తి ప్రయోజనత ఏంటి అనేది కూడా మనం ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నించేద్దాం. బొట్టు బొట్టు నుదుటిపైన ఎందుకు పెట్టుకోవాలి అనే విషయం, ఈ సాంప్రదాయం వెనుక ఉన్న కారణాలు ఏంటి అని తెలుసుకున్నాను. జ్ఞాపకశక్తికి, ఆలోచన శక్తికి స్థానమైన కనుబొమ్మల మధ్య తిలకం పెట్టుకోవాలట. ఆరోగ్యానికి కుంకుమ బొట్టుపై సూర్యకాంతి ప్రసరిస్తుందట. శరీరాన్ని ఉత్తేజపరుస్తుందట. కనుబొమ్మల మధ్య ఉన్న సూక్ష్మమైన స్థానము విద్యాదయ స్థానం. ఇది తరంగాల రూపంలో శక్తిని వెలువరిస్తుంది. అందువల్లనే విచారాలను ఉన్నప్పుడు వేడి కలిగి తలనొప్పి వస్తూ ఉంటుందట. తిలకం లేక బొట్టు మన నుదుటిని చల్లబరిచి వేడిని నుండి రక్షిస్తుందట. శక్తిని కోల్పోకుండా మనల్ని కాపాడుతుందట. అందుకోసమని మనం నుదుటికి కుంకుమ ధారణ, చందన ధారణ, విభూతి ధారణ చెయ్యాలని చెప్తుంటారు. ఇది ఈ సాంప్రదాయం స్త్రీలకే కాదు, భగవంతుని నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా బొట్టు పెట్టుకోవాలి అని చెప్తుంటారు. కుంకుమ పెట్టుకోవడం వల్ల స్త్రీలకే పవిత్రం కాదు, పురుషులు కూడా పెట్టుకుంటే చాలా మంచిది అని కూడా చెప్తుంటారు. బొట్టు పెట్టుకోవడం మనం మూఢ మూఢాచారమే కాదు, పెద్దలు ఆత్మధిక రహస్యాలు ఎంతో ఎన్నో దాగి ఉన్నాయని చెప్తుంటారు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా నుదుటిని కుంకుమ ధారణ చెయ్యాలని, అలాగే బొట్టు చందనం విభూతి ధారణ కూడా చెయ్యాలని చెప్తుంటారు. ప్రతి విషయం కోసం కూడా మన సనాతన ధర్మాల్లోనూ ప్రతి వివరించడమే కాదు, దాని ప్రాముఖ్యత కూడా మనకు తెలియజేసి మనకు ఎంతో ఉపయోగతను పొందేలా చేస్తున్నారు. కాబట్టి సనాతన ధర్మాలను పాటిస్తూ, సనాతన ధర్మాలను కాపాడుతూ ప్రతి ఒక్కరూ కూడా ఇవన్నీ పాటించినట్లయితే మంచి ప్రయోగతను పొందవచ్చు. అయితే మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో నుదుటికి పెట్టుకుంటే కుంకుమ ధారణ ఒక ప్రాముఖ్యత, దాని యొక్క విశిష్టతను. నుదుటికి.